Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Friends, police recruitment YouTube channel subscribers అందరికీ కూడా ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలండి. ఈ తెలుగు సంవత్సరంలో మీరు కోరుకున్న ఉద్యోగం, మీరు కలలుగన్న ఉద్యోగం సాధించాలని మా ఛానల్ ద్వారా కోరుకోవడం జరుగుతోంది. కాకపోతే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో 10,954 గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజున విధి విధానాలతో ఒక జీవోను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ 10,954 పోస్టుల్లో 6,000 వరకు పోస్టులను వచ్చేసింది గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసినటువంటి వారితో భర్తీ చేయనున్నారండి. మిగిలేటటువంటి 4,000కు పైగా ఉద్యోగాలను వచ్చేసి ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారనమాట. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేటటువంటి ఉద్యోగాలకి ఎటువంటి విద్యార్హతలు ఉండాలనో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి పేర్కొనడం అయితే జరిగింది. ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులో క్లియర్గా వివరాలను అయితే పేర్కొనడం జరిగింది. పూర్తి వివరాలను అయితే ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్లే ముందుగా మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా ఉగాది పండుగ సందర్భంగా బంపర్ ఆఫర్స్ అయితే అందించడం జరుగుతుంది. కొన్ని కోర్సులపై యూనిఫామ్ సర్వీస్ ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో భర్తీ చేసే పలు ఉద్యోగాలకు సంబంధించి ఒకసారి ఆ ఆఫర్ వివరాలు అయితే తెలుసుకోండి. ఆ తర్వాత ఈ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమగ్ర సమాచారాన్ని తెలుసుకున్నాము. ఫ్రెండ్స్, ఉగాది పండుగ సందర్భంగా Telangana forest beat officer, SI constable, జిల్లా కోర్టు, హైకోర్టు ఉద్యోగాలు, అలాగే ఆర్ఆర్బి ఏఎల్పి గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏ ఫుల్ కోర్స్ అయినా సరే తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 499 రూపీస్కే అందించడం జరుగుతోంది. ఈ కోర్సుల్లో వీడియో క్లాసెస్ ఉంటాయి, మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు ఉంటాయి, మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్ని కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో 10,954 జీపీఓ పోస్టులకు గ్రీన్ సిగ్నల్ అనేసి ఒక న్యూస్ అయితే ఒక పోస్టర్ని వచ్చేసి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసిందను ఒక తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ట్విట్టర్ పేజ్లో విడుదల చేయడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు మీరు కావాలంటే తెలంగాణ కాంగ్రెస్కి సంబంధించినటువంటి ట్విట్టర్ పేజ్ అయితే ఓపెన్ చేసి గత 6 డేస్ బ్యాక్ అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఆ వివరాలన్నీ మీరు చూడొచ్చు కావాలంటే. ఈ పోస్టర్ చూసుకున్నట్లయితే కనుక 10,954 జీపీఓ పోస్టులకు గ్రీన్ సిగ్నల్ అనేసి హెడ్లైన్స్తో ఉంటుందన్నమాట ఈ పోస్టరు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ విఆర్ఓలు విఆర్ఏలుగా పనిచేసినటువంటి వారికి మొదటి ప్రాధాన్యత, జీపీఓ పోస్టులకు 6,000 మంది పాత విఆర్ఓ విఆర్ఏలు సుముఖత, మిగిలిన పోస్టులను డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేసి ఇక్కడ ముఖ్యమైన సమాచారాన్ని ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఏవైతే ఈ 10,954 పోస్టులు ఉన్నాయో ఈ 10,954 పోస్టులలో గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసినటువంటి వాళ్ళల్లో 6,000 మందికి ఈ 6,000 మందికి ఈ ఉద్యోగాలు అయితే ఇవ్వనున్నారనమాట. అంటే వాళ్ళకు కూడా స్క్రీనింగ్ టెస్ట్ అయితే నిర్వహిస్తారండి. స్క్రీనింగ్ టెస్ట్లో ఎంపికైనటువంటి వాళ్ళకి గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకి ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. స్క్రీనింగ్ టెస్ట్లో ఎంపికైనటువంటి వాళ్ళకి. ఇంకా మిగిలేటటువంటి 4,000కు పైగా ఉద్యోగాలు అనమాట. ఆ 4,000కు పైగా ఉద్యోగాలను వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేటటువంటి పోస్టులకి డిగ్రీ విద్యార్హత కలిగినటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత నేను మీకు వీడియో ద్వారా పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. ఇక నిన్నటి రోజున ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసినటువంటి అభ్యర్థుల నుంచి ఆప్షన్స్ అయితే కోరడం అయితే జరిగిందండి. ఈ ఆప్షన్స్ ఏ విధంగా కోరారంటే వీళ్ళకి ఎటువంటి విద్యార్హతలు పెట్టారంటే కనుక డిగ్రీ అర్హత కలిగినటువంటి వాళ్ళు ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అంటే ప్రజెంట్ వాళ్ళు గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసి తర్వాత ఇతర శాఖల్లోకి జూనియర్ అసిస్టెంట్లుగా, రికార్డ్ అసిస్టెంట్లుగా బదిలీ అయి ఉంటారో అటువంటి వారు వచ్చేసి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అనమాట. గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగానికి రావడానికి సంసిద్ధత వ్యక్తపరుస్తూ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అనమాట. డిగ్రీ అర్హత కలిగి ఉండాల్సింది ఉంటుందన్నమాట ఆ విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులకి. ఒకవేళ లేదంటే కనుక ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి 5 సంవత్సరాల పాటు పనిచేసినటువంటి అనుభవం, 5 సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకి ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారండి. ఇవి అన్నమాట గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి అర్హతలు.